మాకున్నాయి ఇప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు మరి ఢిల్లీ వెళ్ళి ధర్నా ప్రతిపక్షాలకి పిలుపు అప్పుడు నన్ను హింసించినప్పుడు నేను ప్రతిపక్షాలకి వేరే పార్టీ నాయకులు అందరికీ చెప్తే ఇదే జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి అది అంత అబద్ధం అది నమ్మొద్దు అంత ధైర్యంగా కొట్టించి చూసినోడివి అంత భయపడిపోయావే దాని గురించి నలుగురు ప్రశ్నించేటప్పటికి నాలుగు ట్వీట్లు పెట్టేటప్పటికి వెళ్ళిపోయేవే అది ఏదో పనులు చేసే ముందు ఉండాలి ఆ జ్ఞానం సరే ఇప్పుడు మాకు కేసు తేలిపోద్ది త్వరలో కానీ ఇప్పుడు వెళ్ళి వెళ్ళి ఇక్కడ అన్యాయం జరుగుతుంది రాష్ట్రపతి పాలన కావాలా ఏంటి మీరు మీరు పురుషు చచ్చిపోతే రాష్ట్రపతి పాలన కావాలా ఎంతకంటే సిగ్గుంటుందా సో మళ్ళీ పేపర్లో రాయించుకుంటారు ఇది అందరిని మళ్ళీ డబ్బులు ఇచ్చి రోడ్డు మీదకి రమ్మని చెప్పి అబ్బో తగ్గని ప్రజాభిమానం మళ్ళీ కొంతమంది లిస్టులు బయలుదేరతారు ఇంకా జగన్కి తగ్గని ప్రజాభిమానం నలభై పర్సెంట్ వచ్చినాయి కదా ఓట్లు వస్తారు అందులో మీ మిమ్మల్ని ప్రేమించే అభిమతం ఉన్నవాళ్ళు వస్తారు దానికి ఒక రెండు వేల మందిని పోగేసుకుని మళ్ళీ ఏదో కొత్తగా ఏదో ప్రబంధనం సృష్టిస్తున్నట్టు అవసరమా ఎంత చేసినా ఉపయోగం లేదు మళ్ళీ ఐదేళ్ళ దాకా కనీసం మంచి పనులు చేయండి శాసనసభలో నిర్మాణాత్మక పాత్ర పోషించగలిగితే నిజాలతో పోషించండి ఇలాగ మీరు మీరు చంపేసుకుని మళ్ళీ ఇలాగ మమ్మల్ని ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారని చెప్పి మాట్లాడుతాం అరే నా ఫ్లెక్సీ వాళ్ళు కట్టించారా రాసి మీరు మా వాళ్ళు నా ఫ్లెక్సీ కట్టుకుంటానంటే ఎన్ని కేసులు పెట్టారు ఫ్లెక్సీలు కట్టిన వాళ్ళ మీద మీరా లా ఆర్డర్ గురించి మాట్లాడేది చెయ్యి సిగ్గు లేదు మీకు ఇవాళ లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడతాను మీకు సిగ్గు లేదు అసలు తెలుగుదేశం పార్టీలో కొట్టించుకున్న వాళ్ళని చూసాను తప్ప వాళ్ళు నేను దాకా చూడాల ఎందుకంటే తిరిగి కొడతానంటే మా ముఖ్యమంత్రి గారు ఒప్పుకోడు కేసులు పెట్టాలి ధర్మం ప్రకారం జరగాలి అని మనసులో కష్టంగా ఉన్న నాయకుడి మాట జబదాటిన వ్యక్తులుగా ఎంతో సమీమానం పాటిస్తూ మా పార్టీ వాళ్ళు ఎవరో ఎటువంటి గొడవలుగా ముందు రాకపోతే మీరు మీరు కొట్టేసుకుని ఒకరికి టీడీపీకి కలరేసేసి కొట్టినోడికి టీడీపీకి కలరు కొట్టించుకున్న వైసీపీ కలర్ కలరేసి మరి ఈ రకంగా మీరు అక్కడికి వెళ్ళి ఇలా మాట్లాడటం అదే అసెంబ్లీ లేకపోతే మరి నేను అలాగా సెలవులు పెట్టి వచ్చే కాదు కాబట్టి నేను అక్కడికి వచ్చి మీరు అన్ని అబద్ధాలు చెప్తున్నారని అందరికీ చెప్పుకునేవాడిని ఎప్పటికైనా మా పార్టీ పదహారు మంది ఎంపీలు ఉన్నారు ఇబ్బంది ఏం లేదు మా వాళ్ళు కూడా మీరు చేసి అన్ని అదో పనులు అని ఈ విషయంలో అప్పట్లో అలా బాబాయిని కూడా ఇల్లు లేని ఇలా చెప్పారు వీళ్ళ మాటలు నమ్మొద్దు అని కూడా అట్లీస్ట్ నేనైతే రాయవలసిన వాళ్ళకి నాకు లేఖలు రాసే అలవాటు ఉంది కాబట్టి నా లేఖలు నేను రాస్తా చూద్దాం బేసిక్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేస్తున్నా మంత్రిస్తున్నా ఈ దిక్కుమాలిన అబద్ధాలని వల్ల వేస్తున్న దిక్కు వాళ్ళ అబద్ధాలని తీవ్రంగా ప్రతి ఒక్కడూ నిరసించాలి గతంలో ఇద్దరు ముగ్గురికి మెరిట్ ఉన్న వాళ్ళకి అమ్మవారికి మరి ప్రమోషన్ ఇస్తే ముప్పై మందికి ఇచ్చారని చెప్పి